Hi viewers, welcome to cine wallet. కొద్ది రోజుల క్రితం యాంకర్ శ్యామల ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించింది. ఇదేనండి బెట్టింగ్ విషయంలో. ఇక తన మీద నమోదైన 2 కేసులలో పోలీసులు అరెస్ట్ చేయకుండా ఉండేలా ముందుగానే ఆదేశాలు ఇవ్వమని చెప్పి కోర్టును ఆశ్రయించింది శ్యామల. ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నట్లుగా ఎవరైనా తన మీద కేసు ఏమైనా నమోదు చేస్తారేమో అని ముందుగానే బెయిల్ కోసం ఆశ్రయించింది. అయితే రూల్ ప్రకారం దర్యాప్తు అధికారులకు సహకరించాలని చెబుతూ శ్యామలను పోలీసుల ముందు విచారణకు హాజరు కావాలని చెప్పింది కోర్టు. అయితే ఇక తాజాగా శ్యామల పోలీసుల ఎదుట విచారణకు హాజరైన విషయం తెలిసిందే. సో ముందుగా విచారణ జరిపిన తర్వాతనే ఆ బెయిల్ సంగతి ఆలోచిస్తామని చెప్పి కోర్టు చెప్పింది కాబట్టి ఆ విచారణకు కూడా హాజరైపోయింది. దాదాపు 3 గంటల పాటు శ్యామలని పోలీసులు విచారించారు. ఇక బెట్టింగ్ యాప్లని ఎవరు ప్రమోట్ చేయొద్దు అని శ్యామల కూడా మీడియా ముందు విజ్ఞప్తి చేసింది. మీడియా ద్వారా ఇది చాలా తప్పు, తెలియక చేశాము అని చెప్పి శ్యామల కూడా ఒప్పుకుంది. అయితే తాజాగా యాంకర్ శ్యామల బాటలోనే anchor vishnupriya కూడా నడుస్తుంది. తనకు పోలీసులు అరెస్ట్ చేయకుండా రక్షణ కలిగించాలని కోరుతూ విష్ణుప్రియ కూడా హైకోర్టును ముందస్తు బెయిల్ అనేది ఆ పిటిషన్ దాఖలు చేసింది. ఇక మియాపూర్తో పాటు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కూడా నమోదైన కేసులను కొట్టేయాలని కోరుతూ విష్ణుప్రియ దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు విచారించింది. ఎందుకంటే ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో విష్ణుప్రియ విచారణ అనేది కొనసాగింది. ఇక యాంకర్ శ్యామల కేసులో ఇచ్చిన ఉత్తర్వులనే విష్ణుప్రియ కూడా హైకోర్టు ఇచ్చింది. దర్యాప్తు అధికారుల ముందు హాజరు కావాల్సిందిగా విష్ణుప్రియను ఆదేశించింది. అయితే విచారణ సందర్భంగా మియాపూర్తో పాటుగా, ఎందుకంటే 2 చోట్ల తన మీద కేసు అనేది నమోదైంది, ఒకటి మియాపూర్, ఇంకోటి పంజాగుట్ట. ఈ 2 పోలీస్ స్టేషన్లో నమోదైన 2 కేసులను ఒకే కేసుగా పరిగణించి దానిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్న సిట్ బృందానికి బదిలీ చేయబోతున్నట్లుగా ప్రభుత్వ తరపు న్యాయవాదులు హైకోర్టుకు తెలిపారు. ఇక చూడాలి మరి విష్ణుప్రియకి ఏ విధంగా హైకోర్టు అనేది స్పందిస్తుంది అండ్ ఈ విచారణలో ఎవరెవరు జైలుకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అండ్ ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయొద్దు అని చెప్పి ఎంతమంది ఎన్నిసార్లు చెప్తున్నా సరే రీసెంట్గా కూడా ఒక వ్యక్తి మరణించడం జరిగింది. కాబట్టి బెట్టింగ్ యాప్లను అంటే ఇన్ఫ్లుయెన్స్ అయ్యే వాళ్ళు, ఎక్కువ మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు అనుకునే ఆలోచన ఉన్న వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ మోసం. సో ఎవరు చెప్పినా సరే ఫాలో అయ్యే వాళ్ళు ఆపితేనే ఇవన్నీ ఆగుతాయి.